అండి, welcome back to Chinnu talks అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మేమైతే ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం, టైం సెట్ చేసుకున్నాం. అది ఈ 16 కప్పులు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇక్కడ పెట్టుకొని నోటి గాలితో ఊది అవతల పడేటట్టు వెయ్యాలి. ఎవరు ఎంత టైంలో వేస్తారో నేను ఫస్ట్ వెళ్తున్నాను. నేను వేసిన టైం కన్నా ఒక సెకండ్ ముందు వేసినా కానీ నిక్కీ విన్ అయిపోతాడు. ఇదిగోండి, నా వెనకాల ఉన్నాడు, అదిగో నా వెనకున్నాడు. నేను వేసే కన్నా ఒక సెకండ్ ముందు తను వేసినా కానీ తను విన్ అయిపోతాడు. చూద్దాం మరి రాజు విన్ అవుతాడా, నేను విన్ అవుతానా అనేది వీడియోలో చూసేద్దాం, సరేనా? ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్.
ఫ్యాన్కి, ఇది ఫ్యాన్కి, ఫ్యాన్ ఆఫ్ నాన్న.
నవ్వుతుంటే టైం అయిపోయా.
ఎనర్జీ అయిపోయింది.
ఓ.
టైం ఎంత అమ్ము?
1 minute 30 seconds.
ఏం కాదు మమ్మీ.
1 2 3 4 5 6 7. 7 లోపల పడ్డాయి. 1 2 3 4 5 6 7 8 9 9 బయట పడ్డాయి.
ఎవరివి?
మా మమ్మీవి.
నావి 7 లోపల పడినాయంట, 8 బయట పడినాయంట. స్టార్ట్. ఇక్కడ పెట్టినాడు.
చూడండి, ఎక్కడికక్కడ పెట్టేస్తున్నాడు.
సైడ్ నుంచి రాకూడదు.
అంతే.
గీత లోపల పెట్టుకుంటున్నాడు కూడా. ఇక్కడ ఈ లైన్ లోపల పెట్టుకోవట్లేదు సన్నీ, లైన్ లోపల పెట్టుకోలేదు చూడు.
ఒకటి పోయింది లైన్ లోపల పెట్టుకోకుండా.
ఆ లైన్ లోపల పెట్టుకోవట్లే, వాడికి ఆడ బుద్ధి పుడితే ఆడ పెట్టుకొని వస్తున్నాడు.
అది కౌంట్ రాదు. లైన్ లోపల పెట్టకపోతే కౌంట్ రాదు.
అది చూడు ఎక్కడ పెట్టాడు. అది లైన్లో పెట్టుకోవట్లేదు. ఏయ్ ఏయ్, అమ్మా బొక్కోడికి ఎనర్జీ ఎక్కువే ఉంది. లాస్ట్ లో నన్ను కూడా అంటే సతాయించింది.
డబ్బాలు తెరిపేస్తున్నాడు.
ఒకటి.
ఉన్నాయి.
1 2 3 4 5 6 7. Tie break.
ఇద్దరము 7-7 వేసామంటండి. టై బ్రేక్ వచ్చిందంట. ఆ పక్క కౌంట్ చేసిన జడ్జెస్ చెప్పారు 7-7 వచ్చింది టైం. నిక్కీ వచ్చేసి ఇట్లా లైన్ యువతలు పెట్టి ఊదమని చెప్పారు కదా బాబు, ఇలా పెట్టి ఊదినందుకు 3 కౌంటింగ్లో లేవంట, అందుకే 7 వచ్చాయి. మళ్ళీ టై బ్రేక్ అయినట్టు అయింది. అందుకే ఇప్పుడు మళ్ళీ 5-5 ఇచ్చారు జడ్జెస్. 5-5 ఇచ్చి ఈ 5ని మళ్ళీ ఎవరు ముందు ఊదేస్తారు, అదే ఎవరు ఈ 5 దాంట్లో పడేటట్టు వేస్తారో వాళ్ళు విన్ అయినట్టు జడ్జెస్ నిర్ణయించారు. చూద్దాం. ఇందాక నేను ఫస్ట్ ఆడినాను కదా, ఇప్పుడైతే నిక్కీ ఫస్ట్ ఆడుతున్నాడు, చూద్దాం. అది లోపల పెట్టుకున్నాడు కాదు, అది లోపల పెట్టి కూడా ఊదినాడు.
అంతే, అది పడిపోతా ఉండింది.
ఆ టైం ఆఫ్ చేయమను, ఆఫ్ కంటిన్యూ చేసిందే.
1 2 నిక్కి 2 వేసాడు, 3.
రాజు 2 వేసాడంట, 3 కింద పడిపోయినాయి. నేను 3 కనుక వేస్తే నేను విన్ అయినట్టు.
మమ్మీ స్టాప్ చేయకండి.
ఎన్ని పడినాయి?
మమ్మీ అయితే 4 వేసింది ఫ్రెండ్స్, ఒకటి కింద పడింది ఫ్రెండ్స్. ఈ గేమ్లో అయితే మా మమ్మీ విన్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఈ గేమ్లో అయితే నేనే విన్ అయినానండి. 100 రూపీస్ ఛాలెంజ్ అనుకున్నాం కదా, ఈ గేమ్లో అయితే నేను విన్ అయినానండి. 100 రూపీస్ అయితే నాకు వచ్చేసింది. పాప అయితే ఇందాక గేమ్లో పాప అయితే 200 గెలుచుకునింది.
200.
ఈ గేమ్లో అయితే నేను గెలుచుకున్నాను. నిక్కీ కూడా చాలా బాగా ఆడినాడు. ఆ టఫ్ కాంపిటీషన్ ఇచ్చినాడు కాబట్టి నేనైతే రాజు కూడా నాకు వచ్చిన 100 రూపీస్లో నేను 50 రూపీస్ తనకి ఇవ్వాలని నేను డిసైడ్ చేసుకున్నాను.
నేను కూడా నా 200లో,
అంతే అండి, నాకు వచ్చిన దాంట్లో నేనైతే తనకి 50 ఇవ్వాలని నేనైతే డిసైడ్ చేసుకున్నాను.
నాకు వచ్చిన 200లో నేను మా మమ్మీకి 50, మా అన్నకి 50 అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. మిగతా 100 నేను తీసుకుందాం అనుకుంటున్నాను.
ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.